హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం money motivation విషయంలో ఇంకో విషయం చెప్పుకోబోతున్నామండి. ఇక్కడ ఏంటంటే మనం గడప దగ్గర అంటే ఎంట్రన్స్ మెయిన్ డోర్ దగ్గర ఇలా ఉప్పు పైన నిమ్మప్పులు, అంటే ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని రెండు భాగాలుగా చేసి ఒకదానికి కుంకుమ మరో దానికైతే పసుపు పూసేసి అమావాస్య రోజు కానీ లేదా శుక్రవారం అనిపిస్తే లేదా మీకు గురువారం కూడా చేసుకోవచ్చు, ఈ ఇలా మంగళవారం కూడా చేసుకోవచ్చు. గురువారం, శుక్రవారం, మంగళవారం లేదా అమావాస్య పౌర్ణమికి గడప బయట ఇలా పెట్టేసినట్టయితే ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్నెస్ అనేది లోపలికి రావడం జరుగుతుందండి. మీరు ప్లేట్స్లో అయినా పెట్టుకోవచ్చు, గిన్నెలో అయినా పెట్టుకోవచ్చు. ఉప్పు గల్లుప్పు పైన నిమ్మ ఉప్పు అనేది పెడితే money motivation, మనీ అనేది అట్రాక్ట్ అవుతుంది. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరంగా అట్రాక్టివ్గా కూడా ఉంటుందండి. ఇలా చేసుకోండి. Thank you thank you for watching.